కూర్చుంటే తప్పు, నిలుచుంటే తప్పు, చదువుకుంటే తప్పు, గుళ్ళోకి వెళ్తే తప్పు, ముట్టుకుంటే తప్పు, చివరికి నీళ్లు తాగినా తప్పే. ఒకానొక సమయంలో అంటరానితనం పేరుతో అట్టడుగు వర్గాల ప్రజల పరిస్థితి ఈ విధంగా ఉండేది. అలాంటి సమయంలో అట్టడుగు వర్గాల తరపున ఒక విప్లవ వీరుడు పుట్టుకొచ్చాడు. అప్పటి వరకు మూగబోయిన అణగారిన ప్రజలకు గొంతుకయ్యాడు. అతనే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. భారత రాజ్యాంగ నిర్మాత, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ఆర్థిక నిపుణుడు, దళితోద్ధారకుడు, మహామేధావి, బహుముఖ ప్రజ్ఞాశాలి. ఇలా ఆయన గురించి ఎంత చెప్పినా తక్కువే. ఆయన కీర్తికి ప్రతీకగా ఆయన విలువలు ప్రతి ఒక్కరికి తెలియజేసే విధంగా vijayawadaలో ప్రభుత్వం నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. దీనిని సీఎం జగన్మోహన్ రెడ్డి రేపు ప్రారంభించనున్నారు. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం మా ప్రతినిధి అందిస్తారు.
రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ఇరవై ఐదు అడుగుల ఎత్తైన కాంస్య విగ్రహ ఆవిష్కరణ అయితే పండగ వాతావరణంలో జరుపుకునేందుకైతే ఏపీ ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేయడం జరిగిందనమాట. అలాగే భారీగా స్వరాజ్ మైదానంలోకి వచ్చే వారి కోసం అయితే ప్రత్యేకంగా పార్కింగ్ ఏర్పాట్లు అయితే చేయడం జరిగింది. బారికేడ్లను ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే దాదాపుగా అన్ని జంక్షన్స్లోనూ ఎల్ఈడి స్క్రీన్లను అమర్చడం జరిగిందనమాట. అలాగే జనవరి పంతొమ్మిదిన vijayawadaలో వాహనాల దారిని కూడా మళ్లించడం జరుగుతుంది. ట్రాఫిక్ ఆంక్షలను కూడా గట్టిగా విధించడం జరుగుతుంది అధికారులు. అలాగే చూసుకున్నట్లయితే సుమారుగా నాలుగు వందల ఎకరాల నాలుగు వందల కోట్ల రూపాయలతో నిర్మించిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణకైతే జగన్మోహన్ రెడ్డి గారి చేతుల మీదకైతే ఆవిష్కరించడం అయితే జరుగుతుందన్నమాట. దీనికి వచ్చేసి మనకి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణకైతే స్టాచ్యూ ఆఫ్ సోషల్ జస్టిస్గా నామకరణం కూడా చేయడం జరిగిందనమాట. అలాగే పంతొమ్మిది ఎకరాల స్మృతి వనాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జీవితంలో ముఖ్యమైన ఘట్టాలతో కూడిన ఫోటో గ్యాలరీ, అలాగే కన్వెన్షన్ సెంటర్ను కూడా ఇందులోనే నిర్మించడం అనేది విశేషం అన్నమాట. సో ఈ విగ్రహ ఆవిష్కరణకైతే ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొనాలని, స్వచ్ఛందంగా రావాలని చెప్పైతే జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఆవిష్కర ఆకాంక్షించడం అయితే జరుగుతుందన్నమాట. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఈ ఈ కార్యక్రమానికైతే ప్రజలు పెద్ద సంఖ్యలో వస్తారనే అంచనాతో అయితే అధికారులు అయితే ఏర్పాట్లను కూడా ముమ్మరంగా చేయడం అయితే జరుగుతుంది. సో చూశారు కదా ఇక్కడున్న పరిస్థితి. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి newtvtelugu. కెమెరామెన్ వంశీతో అమృత.